ఎస్ కిరణ్ కుమార్, పీడిఎస్యు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. వచ్చే నెల డిసెంబర్ 5వ తేదీన రామచంద్రపురం పొలిటికల్ సెంటర్లో పీడిఎస్యు జిల్లా 50 సంవత్సరాల సభను జరుపుతా ఉన్నాం. పీడిఎస్యు ఏర్పడి 1974లో ఏర్పడినటువంటి పీడిఎస్యు 2024 కల్లా దాదాపు 50 సంవత్సరాలు పురస్కరించుకున్న సందర్భంగా గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్లో భాగంగా పీడిఎస్యు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సభను 50 సంవత్సరాల సభను చెలికాని రామారావు గారి భవన్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు సంబంధించి అనేక మంది వక్తలు వస్తా ఉన్నారు, ముఖ్యులు. వీళ్ళందరూ కూడా ఈరోజు విద్యను ప్రైవేటీకరణ అవుతా ఉంది, కార్పొరేటీకరణ అవుతా ఉంది, కాషాయకరణ అవుతా ఉంది. ఈరోజు దేశంలో మతోన్మాదం పేరుతో ఈరోజు విద్యార్థి హక్కులకి కాలరాసే విధంగా ఈరోజు ఈ విద్యార్థులకు నష్టం తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి విద్యారంగ సమస్యల మీద మొత్తం అన్ని విషయాల మీద కూడా భవిష్యత్ కార్యాచరణ కూడా రూపుదిద్దుకోవడం కోసం పీడిఎస్యు పనిచేస్తా ఉంది. పీడిఎస్యు శాస్త్రీయ విద్య లక్ష్యంగా సమసమాజ స్థాపన కోసం నూతన ప్రజాస్వామిక విప్లవం కోసం పీడిఎస్యు పనిచేస్తా ఉంది. కామ్రేడ్ జార్జిరెడ్డి, జంపాల, శ్రీపాద శ్రీహరి, కోలాశంకర్, సాంబయ్య, వరహాలు, స్నేహలత అనేక మంది విద్యార్థి కుసుమాల్ని పీడిఎస్యు కోల్పోయింది. 50 సంవత్సరాలుగా పీడిఎస్యు రాజీలేని పోరాటాలు చేస్తా ఉంది. విద్యార్థి హక్కుల కోసం అనేక మంది అమరులు కోల్పోయిన చరిత్ర పీడిఎస్యుకి మాత్రమే ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దేశంలో ఈరోజు విద్యతో పాటు ఉపాధి కూడా కల్పించాలని చెప్పి ఈరోజు పీడిఎస్యు పోరాటం చేస్తా ఉంది. కాబట్టి దీని సంఘీభావంగా అనేక మంది విద్యార్థులు కూడా ఆ రోజు వస్తా ఉన్నారు. ఇతర ప్రాంతాల నుంచి కూడా, ఇతర రాష్ట్రాల నుంచి కూడా విద్యార్థి ప్రతినిధులు కూడా దీనికి హాజరవుతా ఉన్నారు. కాబట్టి ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా ఈరోజు విద్యార్థి లోకానికి, అలాగే ప్రజలకు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మొత్తం మీడియా మిత్రులకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
పీడిఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి. పీడిఎస్యు సంస్థ ఏర్పడి 50 సంవత్సరాలు కావస్తుంది. ఈ క్రమంలోనే పీడిఎస్యు ఏదైతే ఉందో బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా మరి జాతీయోద్యమంలో అనేక మంది భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, చంద్రశేఖర్ ఆజాద్ లాంటి విప్లవీరులందరూ కూడా విద్యార్థులు, యువకిషోరులు దేశం కోసం ప్రాణాలు అర్పించారు. అటువంటి దేశభక్తి భావాలతోనే తెలంగాణ విముక్తి కోసం శ్రీకాకుళం సాయుధ పోరాటంలో అనేక మంది పీడిఎస్యు విద్యార్థులు అమరులయ్యారు. అందులో భాగంగానే పీడిఎస్యు సమసమాజ స్థాపన కోసం, శాస్త్రీయ విద్యా విధానం కోసం, అదేవిధంగా అందరికీ విద్య, అందరికీ వైద్యం కోసం గత 50 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తుంది. అందులో భాగంగానే జార్జిరెడ్డి, జంపాల, శ్రీపాద శ్రీహరి, కోలా శంకర్ అనేక మంది విద్యార్థులు రత్నాలు కూడా మరి పీడిఎస్ సంస్థలో పనిచేసి అమరులయ్యారు. వాళ్ళని స్మరించుకుంటూ ఈ డిసెంబర్ 5వ తేదీన రామచంద్రపురం పట్టణంలో మరి భారీ ప్రదర్శన ఉంది, సదస్సు ఉంది. ఈ సదస్సుకి విద్యా సంస్థలు సహకరించాలి. అదే ప్రజలు, మేధావులు, విలేకరులందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించాలని మేము కోరుతున్నాం.
నా పేరు వి చిట్టిబాబు, పీడిఎస్ తూర్పుగోదావరి జిల్లా మాజీ అధ్యక్షుడిని. విషయం మన విద్యార్థి మిత్రులు చెప్పారు. పీడిఎస్ పుట్టి 50 సంవత్సరాలు వస్తుంది. దానిలో భాగంగానే డిసెంబర్ 5న ఇక్కడ ఒక సదస్సు ఏర్పాటు చేశారు. ఆ సదస్సులో అనేక విషయాలు చర్చించడం జరుగుతుంది. ఆ సదస్సుకి రాష్ట్రం నలుమూలల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ప్రతినిధులు, విద్యార్థి నాయకులు వస్తున్నారు. అంటే ఈ రోజునే చదువుకునే ప్రతి ఒక్క పట్టభద్రుడికి కూడా ఉపాధి కల్పించడంలో రాష్ట్రంలో మోడీ గవర్నమెంట్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి నిన్నటిదాకా ఉన్న జగన్ గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ విఫలం చెందారు. దానిలో భాగంగానే ఆ 5వ తారీఖుని చర్చ పెట్టి నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇవ్వాలని, ఖాళీ పోస్టులు భర్తీ చేయాలని, అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో పట్టభద్రులందరికీ కూడా డిగ్రీలు అయిపోయిన తర్వాత వెంటనే ఉపాధి కల్పించాలని, టెక్నికల్ స్టూడెంట్స్కి అప్రెంటిస్ సౌకర్యం కల్పించాలని రేపు 5వ తారీఖున చర్చ జరుగుతుంది. ఆ చర్చల్లో విలేకరి మిత్రులు, మేధావులు, విప్లవ భావాలు ఉన్నవాళ్ళు, అభ్యుదయ భావాలు ఉన్నవాళ్ళు, ప్రగతిశీల భావాలు అందరూ వస్తారు. వాటన్నిటిని పుణికిపుచ్చుకుని మా విద్యార్థి రంగాన్ని ముందుకు తీసుకుపోవడంలో మా వంతు కృషి కూడా మేము ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా మిత్రులు తెలియజేస్తున్నాను. Thank you.
పోరాడదాం శాస్త్రీయ విద్యా సాధనకై. జోహార్ విద్యార్థి అమర వీరులకు. జోహార్, జోహార్. జోహార్ విద్యార్థి అమర వీరులకు. జోహార్, జోహార్. జయప్రదం చేయండి డిసెంబర్ 5 జరుగుతున్న సభను.
జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా 50 సంవత్సరాల సభను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి. రామచంద్రపురంలో 5వ తారీఖున జరుగుతున్న సభను.
జయప్రదం చేయండి.
జోహార్ విద్యార్థి అమర వీరులకు.
జోహార్, జోహార్.
జోహార్ కామ్రేడ్ జార్జిరెడ్డికి.
జోహార్, జోహార్.
జోహార్ కామ్రేడ్ జంపాల.
జోహార్, జోహార్.
జోహార్ కామ్రేడ్ చేరాలు.
జోహార్, జోహార్.
జోహార్ కామ్రేడ్ స్నేహలత.
జోహార్, జోహార్.
జోహార్ కామ్రేడ్ రంగవల్లి.
జోహార్, జోహార్.
జోహార్ జేసీఎస్ ప్రసాద్.
జోహార్, జోహార్.
జోహార్. మన లక్ష్యాలను సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం.
విద్యార్థి అమరుల ఆశయాలను పోరాడదాం శాస్త్రీయ విద్యా విధానంకై.
సాధిస్తాం, సాధిస్తాం. పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం శాస్త్రీయ సాధనకై.
పోరాడదాం, పోరాడదాం.